Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అబ్దుల్ కలాం ఎప్పుడూ చెప్తుండేవారు, అందరూ స- అందంగా ఉండాలని అనుకుంటాం కదా, హ్యాండ్సమ్ హ్యాండ్సమ్ హ్యాండ్సమ్గా ఉండాలంటే కలాం చెప్ చెప్తున్నారు, give your hand to someone, handsome అవుతావు అప్పుడు. Give your hand to someone, అప్పుడు రియల్ హ్యాండ్సమ్గా అవుతావు నువ్వు. ఇది చూసారా, అబ్దుల్ కలాం అంతటి మహోన్నత వ్యక్తి కూడా ఇతరులకి హెల్ప్ చేయడం నేర్చుకోవాలి అని చెప్తున్నారు. అది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అయితే మనం ఏం చేయగలం? Give your hand to someone అంటే మనకి చెయ్యి ఇవ్వడం తెలియదు, తీసుకోవడం తప్ప. చిన్న కథ చెప్దాం. ఇద్దరు మిత్రులు బోట్ షికారుకి వెళ్ళారండి. బోట్లో, నదిలో బోట్లో షికారుకి వెళ్ళారు. సొంతగా బోట్ తీసుకొని ఇద్దరు ఇద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఒకడు మంచివాడు, ఒకడేమో పిసినారువాడు. ఆ పిసినారువాడు దగ్గర చాలా డబ్బు ఉంది, కోటీశ్వరుడు, కానీ ఎవరికి ఏమి ఇవ్వడు. అంటారు కదా, ఎంగిలి చేతితో కాకిని కూడా కొట్టడు అంటారు. అలాగా ఆడెవరికి ఏమి ఇవ్వరు. బోట్లో వెళ్తున్నప్పుడు మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఈ ధనవంతుడు అనే ఫ్రెండ్, ధనవంతుడు కాలు జారి నదిలో పడిపోయాడండి. Save me, save me, save me అని అంటున్నాడు. అప్పుడు బోట్లో ఉన్న మంచివాడు ఫ్రెండ్ వాడికి give me your hand, give me your hand అని అంటున్నాడు. వాడు చెయ్యి ఇవ్వట్లేదు, సేవ్ మీ, సేవ్ మీ అంటున్నాడు. ఇలా ఎన్నిసార్లు గివ్ మీ your hand అన్నా చెయ్యి ఇవ్వట్లేదు. అప్పుడు ఈ ఫ్రెండ్కి తెలుసు, ఇప్పుడు గివ్ అంటే తెలీదు, టేక్ అంటే తెలుసు కాబట్టి take my hand, take my hand అన్నాడు. వెంటనే చేయి ఇచ్చాడు. ఎప్పుడు పైకి తీసుకొచ్చాడు, సేవ్ అయిపోయాడు. వాడి జీవితంలో గివ్ అని పదం లేదు, టేకే. వాడి ప్రాణం పోతున్నా సరే నీ చెయ్యవరా బాబు అని చెయ్యలేదు. అలా కాకూడదు. సేవ చేయడం వల్ల నేను ఒకసారి ఈనాడు స్పెషల్ మ్యాగజైన్లో చదివాను చాలా ఏళ్ళ క్రితం. వెంగళరెడ్డి పేరు విన్నారా మీరు? మీ రాయలసీమ వాస్తవ్యులు ఆయన వెంగళరెడ్డి. ఆయన ఆయన దానగుణం అంటే మనం అలా చేయలేములేండి. వేసవికాలంలో అందరికీ బటర్ మిల్క్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుండేవాడు ఆయన. అందరు ప్రజలు చాలామంది, పెద్ద క్యూ. అందులో ఇక్కడ రాయలసీమలో ఎండలు చాలా ఎక్కువ కదా. అయితే అంతా మజ్జిగ అంతా అయిపోయింది. లాస్ట్లో ఒక ఆవిడ వచ్చింది, చాలా పేద ఆవిడ. బటర్ మిల్క్ అడుగుతుంది. అడిగితే అంతా అయిపోయింది, గిన్నెలన్నీ అన్నీ ఖాళీ అయిపోయాయి. వాళ్ళ ఆవిడేమో తరిమేసింది, అన్నీ అయిపోయి రేపురా ఈ రోజుకి లేదని. ఈ వెంగళరెడ్డి లోపల నుంచి చూసి విని పరిగెత్తుకు వెళ్ళి ఆవిడని తీసుకొచ్చి ఆయన దగ్గర ఉన్నటువంటి పాడి ఆవు, మంచి ఆవు ఆవిడకి ఇచ్చేసి, అమ్మా ఈ ఆవు తీసుకెళ్ళిపో, రేపటి నుంచి చక్కగా పుష్కలంగా పాలు నెయ్యి పెరుగు అన్నీ చేసుకొని తిను అని ఆ ఆవు ఇచ్చేసాడు. ఎవరైనా అలాగ ఇవ్వగలమా? అదే దానం అంటే. ఈ వెంగళరెడ్డి అంటే అపర దానకర్ణుడు రాయలసీమలో.
అలాంటి మహా దానకర్ణులు అభిగర భగీరథులు పుట్టినటువంటి ఈ రాయలసీమలో మీరందరూ నేర్చుకోవాల్సింది సేవ. ఎలా మనకున్న దాంట్లో ఇంకొకరికి సేవ చేయడం. ఆ సేవ చేయడం వల్ల ఎప్పుడు ఇంకొకరికి హెల్ప్ చేస్తే మనకు ఉన్నది పోతుందని అనుకోకండి. సేవ చేయడం వల్ల మనకి ఇచ్చిన దానికన్నా డబుల్ త్రిబుల్ ఎక్కువ వస్తుంది. దానికి ఇంకొక కథ చెప్పేసి ఆపేస్తాను. ఒక మంచి కుర్రవాడు ఒక గ్రామంలో ఉన్నాడు. ఆయన పేదవాడైనా కానీ నిజాయితీపరుడు, హానెస్ట్, బాగా హానెస్ట్ పర్సన్, క్యారెక్టర్ ఉంది. అబ్బాయి ఊర్లో ఎవరికి ఏ కష్టమైనా హెల్ప్ చేస్తుండేవాడు, కానీ వాడికే సరిగ్గా స్తోమత లేదు ఎవరికి ఏం చేయాలన్నా. ఆ పక్క ఊర్లో ఒక యోగి వచ్చాడని తెలుస్తుంది. ఆ యోగి ఏం కోరుకుంటే అది తీరుస్తారని చెప్పారనమాట. మనకు తెలుసు కదా, ఇంకా జనాలు తండోపు తండాలు వెళ్ళిపోయి అక్కడ స్టాంపీడ్ అయ్యి తోసుకొని తొక్కిసలాట్లో జనాలు చనిపోతూ ఉంటారు. మనం రోజు పేపర్లో చూస్తాం. ఎవరైనా మన కోరికలు తీరుస్తున్నారంటే పొలోమని వెళ్ళిపోతాం లక్షలాది మంది. ఆ గ్రామం నుంచి ఆ పక్క గ్రామాల నుంచి అందరూ తండోపు తండాలుగా ఆ యోగి దగ్గరికి వెళ్ళారు, లైన్గా నిలబడ్డారు. ఇది తెలిసిన ఈ అబ్బాయి కూడా, అయ్యో ఎంతమంది వెళ్తున్నారు, నా పరిస్థితి బాగాలేదు, నేను కూడా కొంచెం డబ్బు అది వచ్చేలాగా కోరుకుందామని బయలుదేరాడు. వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నప్పుడు చిన్న వాగు వచ్చింది, చిన్న నది, అది దాటాలి. అక్కడేమో పెద్ద తాబేలు ఎదురైంది. ఆ తాబేలేమో అడుగుతుంది యువకుడిని, మరి కథలో సారం తీసుకోవాలి, తాబేలు ఏం మాట్లాడుతుందని అనకండి. తాబేలు అడుగుతుంది, నాయన ఎక్కడికి వెళ్తున్నావు అని. పలానా యోగి ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తున్నాను, నాకు కోరిక ఉంది అది కోరుకోవడానికి అని. అయ్యో నా తరఫున నువ్వు కోరిక కొంచెం, నేను రాలేను కదా, నేను ఈ అడవికి సింహం అవ్వాలని అనుకుంటున్నాను, ఆయనకి ఏమైనా పవర్ ఉంటే నన్ను సింహంగా చే సింహంగా తయారు చేయమని చెప్పండి. ఎన్నాళ్ళు ఇలాగ వంద సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను ఈ చెరువు నదిలో, నీ సింహం అవ్వాలి, సింహం అయితే అడవికి రాజుని అవ్వచ్చు అని కోరు కోరికని చెప్తుంది. ఈ అబ్బాయి సరే అమ్మ అడుగుతానని వెళ్తాడు. అది నది దాటడానికి ఉపయోగ పెద్ద తాబేలు దాటిస్తుంది, వెళ్తాడు. ముందుకు వెళ్తుంటే ఒక మెజిషియన్ కనబడతాడు. వాడి చేతిలో మ్యాజిక్ దండం ఉంటుంది అనమాట, కర్ర. వాడు అంటాడు, వాడికి కావాల్సిన అన్ని రకాలు సంపాదించుకోగలడు, ఎందుకంటే మ్యాజిక్ స్టిక్ ఉంది కాబట్టి. వాడు అడుగుతాడు, వాడి కోరిక ఏంటంటే స్వర్గానికి వెళ్ళిపోవాలి, కానీ ఎప్పటికీ నాకు సాధ్యం కావట్లేదు, నువ్వు వెళ్ళి ఆ యోగిని అడుగు, నేను స్వర్గానికి ఎలా వెళ్తానో అని అడుగుతాడు, చెప్తాడు. సరే అడుగుతాను నేను వెళ్తాడు. ఇంకా ముందుకు వెళ్తుంటాడు. పక్క గ్రామంలో ఒక జమీందారు ఇంట్లో అరుగు మీద కూర్చుంటాడు, కొంచెం బడలిగ్గా ఉంటే. ఆ ఇంటి యజమానురాలు వస్తుంది, బాబు ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇదే స్టోరీ చెప్తాడు, యోగి దగ్గరికి వెళ్తున్నాను, అక్కడ ఏది కావాలంటే అది ఇస్తాడంట, కోరిక తీరుస్తాడంట అని. అప్పుడు ఆవిడంటుంది, నా తరఫున కూడా ఒక కోరిక ఉంది, కొంచెం అడుగు నాయనా అంటే ఏంటి కోరిక? ఆవిడికి ఇరవై సంవత్సరాల కూతురు ఉంది, పుట్టిన దగ్గర నుంచి మాట రావట్లేదు, మోగది. కాబట్టి మాట వచ్చే మార్గం ఏమి చెప్పమను యోగిని అని అంటుంది. సరే అని అంటాడు. మంచివాడు కదా, ఎవరు ఏదన్నా సరే అని అన్నాడు. అక్కడికి వెళ్ళాడు యోగి దగ్గరికి. చాలా జనం, పెద్ద క్యూ ఉంది. అందరు అయిన తర్వాత లాస్ట్ ఈ అబ్బాయి వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తర్వాత కండిషన్ ఏంటంటే యోగి గారు మూడు కోరికల కన్నా ఎక్కువ తీర్చరు, మూడే లిమిట్, మనిషికి మూడే కోరికలు తీర్ అడగాలి. అప్పుడు ఈ అబ్బాయి సతమతం అయిపోతాడు. అయ్యో నేను అడగాలని వచ్చాను, ఇక్కడ తాబేలు అడిగింది, ఆ మెజిషియన్ అడిగాడు, ఈ ఈ స్త్రీ అడిగింది తన కూతురు కోసం, ఈ ముగ్గురు ఈ ముగ్గురు కోసం అడిగేస్తే నేను ఏం కోరుకోలేను కదా అని అనుకుని, సరేలే నాది ఏముందిలే వాళ్ళ ముగ్గురిది తీర్చుదామని చెప్పి యోగికి చెప్తాడు. తాబేలు కోరిక, మెజిషియన్ కోరిక, ఈ స్త్రీ ఈ కోరిక. ఆయన పరిష్కారం ఇస్తాడు. వెనక్కి వస్తాడు, వచ్చి తాబేలుకి చెప్తాడు. తాబేలుకి చెప్తాడు, నీ పైన ఉన్నటువంటి ఆ షెల్ ఉంది, షెల్ని నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో నువ్వు వెంటనే సింహం అయిపోతావని. వెంటనే ఆ సింహ షెల్ని అది వదిలేస్తుంది, పైన వదిలేగానే వదిలేస్తుంది, అది సింహం అయిపోతుంది. అతన్ని తినేదిలేండి, మనిషి అయితే అలా చేస్తాడు, దానికి ఒక మానవత్వం ఉంది. వీడు హెల్ప్ చేశాడు కాబట్టి ఆ రా ఆ తాబేలు చాలా రత్నాల్ని నదిలో సముద్రంలో రత్నాలన్నీ పోగు చేసింది. అవన్నీ నువ్వు తీసుకొని చెప్తుంది. అప్పుడు ఈ యువకుడు ఆ రత్నాలన్నీ బ్యాగులో వేసుకొని బయలుదేరుతాడు. చూసారా, తాబేలుకి సాయం చేయడంలో రత్నాలు వచ్చాయి. ఆ మెజిషియన్కి చెప్తాడు, ఆ యోగి చెప్పాడు, నువ్వు స్వర్గం వెళ్ళాలంటే నీ దగ్గర నుండి మ్యాజిక్ స్టిక్ ఉంది, అది వదిలేస్తే నువ్వు వెంటనే స్వర్గానికి వెళ్ళిపోతావు, అది నువ్వు పట్టుకుని ఉన్నంత వరకు నువ్వు స్వర్గానికి వెళ్ళవని చెప్పాడు. వెంటనే ఆ మెజిషియన్ యువకుడికి మ్యాజిక్ స్టిక్ ఇచ్చాడు. వెంటనే వెళ్ళిపోతే వెళ్ళిపోతే స్వర్గానికి ఈ మ్యాజిక్ స్టిక్ నీ దగ్గర పెట్టుకో, నీకేం కావాలంటే అది వస్తుంది. డబ్బు కావాలంటే డబ్బులు, భవనం కావాలంటే డబ్బులు, కార్లు కావాలంటే కావాలి, ఏది కావాలంటే అది వస్తుంది, మ్యాజిక్ స్టిక్ పెట్టుకో. రెండు వచ్చాయి. తర్వాత ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు, జమీందారు దగ్గరికి. అమ్మా, మీ కూతురికి మాట రావాలంటే వెంటనే పెళ్లి చేస్తే పెళ్ళి అవగానే మాట వస్తుంది అనగానే, ఇంకెవరు నీకన్నా మంచివాడు ఎవడు ఉంటాడు నైనా, నువ్వే పెళ్లి చేసుకో అని ఆ అబ్బాయికి పెళ్లి చేస్తే ఆ అమ్మాయికి మాట వస్తుంది. ముగ్గురు కోసం మూడు కోరికలు. ఆ స్థానంలో మనం ఉంటే ఏం చేస్తామన్నది ఆలోచించాలి, చెప్పట్లు కాదు. ఆ స్థానంలో మనం ఉంటే ఆ యోగి మూడు కోరికల కన్నా ఎక్కువ తీసుకోవడని అంటే ముందు మన కోరిక మనం కోరుతాం ఎవరమైనా సరే. కానీ ఆయన అలా కాకుండా ముగ్గురు కోసం అడిగాడు కాబట్టి ఇన్ని కుదిరాయి, రత్నాలు వచ్చాయి, మ్యాజిక్ స్టిక్ వచ్చింది, ఇంకేముంది, అందమైన భార్య వచ్చింది, జమీందారు కూతురు. సేవ చేయడం వల్ల నాకేం వస్తుంది అని మనకున్నది పోతుంది అనుకోకూడదు, దానికన్నా వంద రెట్లు ఎక్కువ వస్తుంది. ఇదే మనం గుర్తుపెట్టుకోవాలి సేవ చేయడం వల్ల. ఇంత విన్న తర్వాత మీరు అనుకోవచ్చు, ఏం చేస్తామండి మేము స్టూడెంట్స్ కదా, మేమేం సేవ చేస్తున్నాం. ముందు మీ గది మీరు శుభ్రంగా ఉంచుకుంటే సేవ చేసినట్టు, మీ బట్టలు మీరు ఉతుక్కుంటే సేవ చేసినట్టు, మీ తల్లి కష్టపడకుండా బాధ కలగకుండా మీరు ప్రవర్తించగలిగితే మీరు మంచి సేవ చేసినట్టు, మీ గురు గురువు గౌరవిస్తే అది మంచి సేవ చేసినట్టు. మినిమం ఇవి ఇవి చేసుకుంటూ మిగతావి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి మీరు చేయగలిగిన సహాయం చేయొచ్చు. మీ అమ్మకి ఒంట్లో బాగలేదు, మీ ఒంట్లో బాగోకపోతే ఏం చేయాలి? డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, మందులు ఏమైనా ఇవ్వాలి. అంతేగాని శివ రీ రిలీజ్ అయింది, ఫోర్ కే డాల్బీ అట్మాస్లో వచ్చింది, అది చూడడానికి వెళ్ళిపోవాలి మా ఫ్రెండ్స్తో అని వెళ్ళిపోతే మీకు తల్లి మీద మీకు ప్రేమ లేనట్టు. ఇదే మీరు చేయాల్సిన సేవ. మీ అమ్మకి జ్వరం వచ్చిందంటే మీ ఫ్రెండ్స్ నీకు శివ సినిమాకి టికెట్ బుక్ చేసినా సరే అది క్యాన్సిల్ చేసుకొని మీ అమ్మకి సేవ చేయాలి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మందులు ఇప్పించాలి. ఇది మీరు చేయాల్సిన సేవ. తర్వాత పక్కవాడికి చేయడం, సమాజానికి చేయడం తర్వాత విషయం. ఇవన్నీ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. స్విస్ గవర్నమెంట్ ఒక సర్వే, ఒక చక్కని పాలసీ పెట్టిందండి స్విస్ గవర్నమెంట్. మన ఇండియాలో కూడా అలా పెట్టాలి. ఎప్పుడు కూడా మన టైం అంతా ఏం చేస్తాం? Cell phone, cell phone, cell phone, ఇదే మంత్రం. ఎప్పుడు సెల్ ఫోన్లు, ఎవరు చూసినా సెల్ ఫోన్లు. ఒక క్లాస్ రూమ్లో స్టూడెంట్స్ అందరూ కూర్చుని ఉన్నారు. క్లాస్ మొదలవుతుంది, లెక్చరర్ వచ్చాడు. వచ్చేసరికి పిల్లలందరూ కూడా చాలా ఒబీడియంట్గా తలదించుకుని ఉన్నారు. ఆయన అనుకున్నాడు ఈ స్టూడెంట్స్ చాలా మంచి వాళ్ళు అనుకున్నాడు. చూస్తే ఏంటంటే అందరూ కూడా సెల్ ఫోన్లో బిజీగా ఉన్నారు, అందుకని ఇలా ఉన్నారనమాట. ఒబీడియన్స్ కాదు, సెల్ ఫోన్తో బిజీగా ఉన్నారు, అది అది ఒబీడియన్స్ కాదు. అందుకని స్విస్ గవర్నమెంట్ ఒక స్కీమ్ పెట్టిందనమాట. ఏంటంటే మనకున్న టైం ఇంకొకరికి సేవ చేస్తే ఎంత టైం సేవ చేస్తామో అంత టైం మన పేరులో అకౌంట్లో ఆ రికార్డ్ అవుతుంది. మన డబ్బులు బ్యాంకులో వేస్తే ఎలా బ్యాంకులో ఉంటాయో తర్వాత మనం అవసరమైనప్పుడు వాడుకుంటామో అలా టైంని వాళ్ళు టైం బ్యాంక్ అని పెట్టారు స్విస్ వాళ్ళు, స్విస్ గవర్నమెంట్లో. ఆ టైం బ్యాంక్లో మనం ఎవరికైనా సేవ చేస్తే ఆ సేవ మనం ఒక గంట చేసాం ఎవరికైనా వెళ్ళి సేవ, ఆ గంట మన అకౌంట్లో పడుతుంది. అలా ఎన్ని గంటలు చేస్తే అంత అక్కడ ఉంటుంది. ఉంటే మనకి ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు, మనకు ఒంట్లో బాగోకపోతే సేవ చేయడానికో ఇంకేదైనా అవసరమైనప్పుడు వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి మనకు సేవ చేస్తారు. మనం ఎవరికి నెలలో పది గంటలు సేవ చేసామంటే ఆ పది గంటలు మనం వినియోగించుకోవచ్చు. సేవ కావాలంటే ఎవరో వచ్చి మనకు సహాయం చేస్తారు. చాలా బాగుంది కదా. స్విస్ వాళ్ళు చేసింది మనం కూడా చేస్తే చాలా బాగుంటుంది. ధన్యవాదాలు. నమస్తే.